Hi friends, welcome to JSC. మరి గ్రూప్ 2 Mains Exam జరిగిపోయిన తర్వాత చాలామంది విద్యార్థుల్లో రెండు రకాల వాయిస్ వినిపిస్తుంది. సార్ ఏం జరగచ్చు, నోటిఫికేషన్ ఉంటుందా, క్యాన్సిల్ అవుతుందా, మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా అని చెప్పేసి. దీంట్లో చాలామంది పేపర్ అనేది ఈజీగా రావడం వల్ల ఆల్మోస్ట్ అందరూ కూడా మంచి మార్క్స్ స్కోర్ చేశారు. నాకు ఫోన్ చేసిన స్టూడెంట్స్లో చాలామందికి 210, 220, 230 కూడా స్కోర్స్ ఉన్నాయి. ఓకే, దాంట్లో ఎక్కువగా 190+ ఉన్నాయి. చాలామందికి ఒక చిన్న ఆశ అయితే ఉంది, 190+ వచ్చింది కదా, ఈసారి గ్రూప్ 2 ఉద్యోగం వచ్చేస్తుందేమో, వచ్చేయచ్చేమో, ఒకవేళ ఈ యొక్క నోటిఫికేషన్ ఏమైనా మనకి క్యాన్సిల్ అయినా మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ పెట్టినా సరే ఇబ్బంది అవుతాదేమో అని చెప్పేసి ఒక చిన్న ఆశతో, ఎందుకంటే తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళు నిరుద్యోగులు, ఉద్యోగం కోసం ప్రయత్నించారు, ఆ ప్రయత్నంలో అవకాశం వచ్చింది, ఎగ్జామ్ బాగా రాశారు కాబట్టి ఉద్యోగం వస్తే బాగుండు అనే ఉద్దేశంతో ఏమవుతుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వీళ్ళకైతే ప్రజెంట్ యాజ్ ఆఫ్ now ఉద్యోగం వచ్చేస్తుందని చెప్పేసి కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నోటిఫికేషన్ అనేది సాఫీగా జరిగితే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారు. సెకండ్ కొంతమంది చూస్తే అంతా బాగా చదివాము, చివరి 10 రోజులు డిస్టర్బెన్స్ వల్ల రివిజన్ లేదు, దానివల్ల ఏంటంటే ఆ యొక్క మైండ్ ఏదైతే ఉందో డిస్టర్బ్ అవడం వల్ల వచ్చిన బిట్స్ చేయలేకపోయాం, దానివల్ల ఇప్పుడు వచ్చిన మంచి స్కోర్ కన్నా 10-15 మార్కులు తక్కువ ఉన్నాయి, దీనివల్ల నా ఉద్యోగం పోతుందేమో అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. సో వీళ్ళకి ఏంటంటే ఒకటి క్యాన్సిల్ the exam, రెండవది re notification, I mean mains exam, mains exam. Okay, so వీళ్ళకి ఇలా ఉందన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీకు 230 వచ్చినా, 210 వచ్చినా, 240, 260 వచ్చినా సరే టాప్లో ఉన్న పర్సన్స్ మాత్రమే 1:2 కానీ 1:3 తీసి సిపిటికి వెళ్తారు, మిగతా అందరూ ఆగిపోవాల్సిందే. ఇది క్లారిఫికేషన్. రెండోది ఏంటంటే పేపర్ ఈజీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాస్తారు, ఎవ్రీబడి. ఓకే, ప్రతి ఒక్కరు ఉన్నాం. సో వీళ్ళు రాశారు, వీళ్ళు రాలేదని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ అయితే చాలా బాగా రాశారు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదే నోటిఫికేషన్ ఎట్లాంటి కాన్సిక్వెన్స్ లేకుండా రోస్టర్ పాయింట్స్ అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసి తీర్పిచ్చి ముందుకెళ్ళింది అనుకోండి, ఇబ్బంది ఏం లేదు, మెరిట్ ఉన్నవాడికి ఉద్యోగం వస్తుంది, పర్లేదు. కానీ ఈ రోస్టర్ సంబంధించి మళ్ళీ మారితే ఖచ్చితంగా పాత రోస్టర్ ప్రకారం ఇప్పుడు వచ్చిన మార్క్స్ బట్టి కొంతమంది సెలెక్ట్ అవుతారు, కొత్త రోస్టర్ ప్రకారం కొంతమంది సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు
మెయిన్స్ నుంచి ఎవరైతే సిపిటికి వెళ్తారో
వాళ్ళకి మధ్య డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ ఆగిపోయినా సరే కొంతమందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, కొంతమంది ఉద్యోగం వచ్చే అవకాశం పోతుంది అనమాట. సో అంటిల్ అన్లెస్ ఏమవుతుంది, మళ్ళీ ఇదే సిచ్యువేషన్ మళ్ళీ ఫస్ట్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోస్టర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మెయిన్స్ ముందు క్లియర్ చేస్తే ఉన్న సమస్య కన్నా ఇప్పుడు వచ్చే సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనమాట. ఎందుకంటే మెయిన్స్ ముందు కరెక్ట్ చేస్తే ఏంటంటే ప్రిలిమ్స్ అనేది జనరల్ కట్ ఆఫ్ కాబట్టి దాని ఇంపాక్ట్ పెద్దగా ఉండదు మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత. అంటే మెయిన్స్ ఎగ్జామ్ ముందు జరిగితే ఎట్లాంటి ఇంపాక్ట్ ఏమి ఉండదు, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అయినా సరే ఎట్లాంటి ఇంపాక్ట్ ఏమి ఉండదు. కానీ మెయిన్స్ ఎగ్జామ్ అయిన తర్వాత ఏమైనా మనకి రోస్టర్ మార్చితే ఖచ్చితంగా దీని నుంచి ఇబ్బందులు ఉంటాయి. అది మిగతా వారు కోర్టు కేసుకు వెళ్ళినా, ఒకవేళ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళినా, గత నోటిఫికేషన్ అంటే గత ఏవైతే మిగతా నోటిఫికేషన్ బట్టి సుప్రీంకోర్టు రోస్టర్ పాయింట్స్ ఒకసారి చేంజ్ చేస్తే ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వచ్చు, మళ్ళీ ఇబ్బంది పడవచ్చు. ఇక రకరకాల కాన్సిక్వెన్స్ ఉన్నాయి. ఏం జరగబోతుందని చెప్పేసి మనం వేచి చూడడం తప్ప చేసేదైతే ఏం లేదు వాస్తవానికి. ఎందుకంటే అయ్యో తప్పు జరిగింది, తప్పుని హైకోర్టు దృష్టి తీసుకెళ్తే హైకోర్టు న్యాయం చేయలేదు, ఏపీపీఎస్సి వారు మొరపెట్టుకుంటే వాళ్ళు న్యాయం చేయలేదు, గౌరవ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వ ప్రతినిధులకి సాష్టాంగ నమస్కారం, మోకాలు వంచి నమస్కారం చేసి ప్రాధాయపడినా సరే వాళ్ళు న్యాయం చేయలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఫర్దర్గా జరిగే ఏవైతే అంశాలు ఉన్నాయో ఖచ్చితంగా ఎట్లాంటి కాన్సిక్వెన్స్ లేకుండా అందరికీ ఆమోదయోగ్యమైనది వస్తే వెరీ హ్యాపీ. కాకపోతే ఏంటంటే ఆ సిచ్యువేషన్స్ ఉన్నాయా లేవని చెప్పేసి కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం ఏమవుతుందని చెప్పేసి అన్నిటికీ రెడీగా ఉండండి. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏపీపీఎస్సి వాళ్ళు ఈ నోటిఫికేషన్ చాలా సీరియస్ తీసుకున్నారు. ఖచ్చితంగా మరొక వారం రోజుల్లోనే రిజల్ట్ కూడా ఇచ్చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే మార్చి 11 హీరింగ్ కాబట్టి మార్చి 11 లోపల రిజల్ట్ ఇచ్చేస్తే ఈ 92,500 మంది పక్కకు పోయి కేవలం 2,700 మంది మాత్రమే ఉంటారన్నమాట. సో వీళ్ళకి మాత్రం ప్రాబ్లం, వీళ్ళలో ఎవరు స్ట్రాంగ్గా నిలబడి ఫైట్ చేస్తారని నమ్మకం లేదు కాబట్టి దీనివల్ల వాళ్ళు ఈ యొక్క కేసు ఏదైతే ఉందో కేసు నెగ్గి ఈ యొక్క నోటిఫికేషన్లో వాళ్ళు అనుకున్నది చేద్దాం అనుకుంటారు. ఇది ఒక సైడు.
మరొక సైడు మాకు అన్యాయం జరిగింది, సో అవసరమైతే డివిజనల్ బెంచ్కి వెళ్తాము, అవసరమైతే దీనిపై రిట్ పిటిషన్ వేస్తాము, ఇంకా అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తాము అని కూడా ప్రయత్నిస్తున్న స్టూడెంట్స్ ఒకరు. ఇక్కడ ఈ రెండు కాకుండా మూడోది ఏం జరిగితే అది చూద్దామని చెప్పి చూసేవాళ్ళు ఒకరు. ఓకే, సో అంటే ఇంత కాంట్రవర్సీ సిచ్యువేషను, ఒక ఉద్యోగం వచ్చినా సరే అది ఉంటుందా లేదని చెప్పేసి నమ్మకం లేకపోవడం, ఏపీపీఎస్సి కూడాను తనకు నచ్చినట్టుగా ఒక నోటిఫికేషన్ ఇస్తాను, ఈరోజు ఒక నోటిఫికేషన్లో ఒక కేటగిరీకి 10 పోస్టులు ఉన్నాయి, రేపొద్దున్న నాకు నచ్చినప్పుడు వీటిని చేంజ్ చేస్తాను అని మొండి ప్రవర్తనగా వెళ్ళడం చూడడం అనేది నిజంగా బాధాకరం. సో ఎక్కడ ఏ స్టేట్లో కూడా లేని ఇట్లాంటి సిచ్యువేషన్ అనేది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ రావడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే రోస్టర్ మిస్టేక్స్ అనేది చాలా పెద్ద మిస్టేక్స్ అని చెప్పేసి ఎందుకు తీసుకోవట్లేదని చెప్పేసి కూడా ఒక ప్రశ్నార్థకం. ఎందుకంటే ఒక కేటగిరీలో 10 పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇనీషియల్గా ఇచ్చిన నోటిఫికేషన్లో ఉంచి చివరిగా లాస్ట్లో లేదు లేదు నీకు ఇలా ఇది తప్పు ఉంది, నీకు కేవలం 2 పోస్టులు ఉంటాయని చెప్పి చెప్తే ఈ 10 పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఆశతో అప్లై చేసిన వాడి పరిస్థితి ఏమవుతుంది? Okay, right. So అసలు మా దాంట్లో పోస్టులే లేవని చెప్పేసి అప్లై చేయకుండా ఉన్నవాడి పరిస్థితి ఏమవుతుంది? దీనిపైన ఒకసారి ప్రభుత్వాలు అవ్వచ్చు, ఏపీపీఎస్సీ వాళ్ళు అవ్వచ్చు, మిమ్మల్ని మీరు సమీక్షించుకోండి. మేము చేస్తుంది రైటా రాంగా అని చెప్పేసి ఆలోచించుకొని స్టూడెంట్స్కి, మిమ్మల్ని నమ్ముకునే స్టూడెంట్స్కి న్యాయం చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో చూద్దాం, ఏం జరిగినా సరే సిద్ధంగా ఉండండి. Okay, thank you.